కాళ్ళు లాగేస్తూ ఉంటారు సో ఇది రాజకీయాల్లో మామూలుగా ఇప్పుడు డమ్మీ క్యాండిడేట్లను పెడతారు లేకపోతే ఎలక్షన్లో కూర్చుని మన వీళ్ళ కోటి వేరే వాళ్ళకి ఏమని చెప్తూ ఉంటారు సో రోజాకి జరిగి ఉంటుంది అందుకని ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చి ఉంటాం మొన్నటి వరకు కానీ మీకు టికెట్ ఇచ్చే ముందు నుంచి అదే ఉంది కదా రోజా గారికి వాళ్ళు టికెట్ వేయబోద్దు అన్నారు ఓడిపోతుందన్నారు అంటే అంబటి రాంబాబు రోజా ఓడిపోతారని మొదటి నుంచి అనుకున్నారు పార్టీ వాళ్ళు చెప్తున్నారు కదా సో ఇప్పుడు రోజా గారు ఇప్పుడు ఎలక్షన్ దగ్గర జరుగుతుంది అనుకున్నదే మనం ఆవిడ కూడా చెప్పింది టోటల్గా మీ యొక్క ఐడియాలజీ ప్రకారం ఎవరికి ఎక్కువ పోలింగ్ ఏ పార్టీకి ఎక్కువ పోలింగ్ జరుగుతుంటుంది మీరు మీ అని చెప్పలేము ఇప్పుడు ఏం తెలియదు అది మేమే మేమేమేమే అనుకుంటున్నారు కానీ మనం ఏం చెప్పలేము ఇంపాసిబుల్ ఇంపాసిబుల్ పరిస్థితి ఎందుకంటే ఇద్దరు వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ అంటున్నారు సో ఎవరు నిజం ఎవరు కాదు ఇద్దరికి సీరియస్గానే రీసెర్చ్ ఉంటుంది టీమ్స్ ఉంటాయి ఇద్దరికి ఆ టీంలు ఏదో చేసి ఉంటాయి క్యాలిక్యులేషన్స్ ఉంటాయి ఏదో చేసి ఉంటాయి కదా అవన్నీ చేసి వాళ్ళకి చెప్తున్న ప్రకారం వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారు జూన్ ఫోర్త్ వరకు మనం వెయిట్ చేయాల్సింది మన అందులో ఇక్కడ కూర్చుని మనం ఏం చెప్తాం వాళ్ళందరూ